ఏఐటీసీ కామ్రేడ్ రాజేంద్ర మాట్లాడుతున్నారు.
హుసేన్ గారు, మన అఖిలపక్ష కార్మిక సంఘ నాయకులు, అట్లాగే ఇక్కడికి హాజరైనటువంటి కార్మిక వర్గం ఇప్పటికే అన్ని విషయాలు చెప్పారు. ఇవాళ భారతదేశంలోనే స్వాతంత్రానికి ముందు సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఎనిమిది గంటల పని అవ్వచ్చు, దాని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అవ్వచ్చు, ఇటువంటి అన్నింటినీ కూడా పార్లమెంట్లోని రాజ్యాంగంలోని చట్టం చేసినటువంటి ట్రేడ్ యూనియన్ యొక్క హక్కుల్ని ఇవాళ కేంద్రంలో bjp ప్రభుత్వం కేవలం మూడు కోట్ల కింద నాలుగు కోట్ల కింద తీసుకొచ్చి హై దాంట్లో అనమాట. ఇవాళ మన స్టీల్ ప్లాంట్ లో గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా చేసుకున్నటువంటి ట్రైపార్టీ ట్రైపార్టీ అగ్రిమెంట్ ఏవైతే ఉన్నాయో ఒప్పందాలన్నింటినీ వాయిదా వేసుకుంటూ వస్తున్నారు అనమాట. కొన్ని రద్దు చేస్తున్నారు అనమాట. ఇవాళ కాంట్రాక్ట్ లేబర్ని ఎవరినైనా తొలగించాలంటే మూడు నెలల ముందు నోటీస్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉందన్నమాట. కానీ మీకు టెండర్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపో, ఎక్కువ అయిపోయారు వెళ్ళిపో అన్నారు అనమాట. ఇటువంటి చట్టాలను కూడాను ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలోనే ఉన్నటువంటి కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు బిఎస్ఎన్ఎల్ అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలు, ప్రైవేటు పరిశ్రమల్లోనే ఎన్నో దేశాలు ప్రమాదాలు. ఇవాళ అచ్యుతాపురం నుంచి నక్కపల్లి వరకు నిన్న హైడ్రో హైడ్రో పరిశ్రమ మీద వాటిలో జరిగినటువంటి యాక్సిడెంట్ కేసు అన్నమాట, సేఫ్టీ రూల్స్ ఇవన్నీ పద్ధతులన్నీ పోయి విశాఖపట్నం పబ్లిక్ సెక్టారు స్టీల్ ప్లాంట్ గా ఉండాలని వాళ్ళు చాలా మంది చెప్తున్నారు అన్నమాట. మా పోరాటం వల్ల వచ్చిందని అమ్మేస్తామని చెప్పేసి మూసేస్తాం, స్టీల్ ప్లాంట్ కార్మికులు సరైన వాళ్ళు కాదు, వాళ్ళ వల్ల పాడైపోయిందని చెప్తున్న నాయకులు మా వల్లే వచ్చిందని చెప్తున్నారు. వాళ్ళు ఎవరైనా ఒక్క రోజు స్టీల్ ప్లాంట్ లో పనిచేశారా? ఒక్క రోజు నుంచి పోరాటం ఎలా చేశారా? ఇటువంటి నాయకులకి సమాధానం చెప్పేటువంటి రోజులు వస్తున్నాయి. ఇవాళ భారతదేశానికి సంబంధించి స్పష్టమైనటువంటి స్వతంత్రం వచ్చిన తర్వాత కార్మికుల మీద తిరుగుబాటు చేసినటువంటి కార్మిక చట్టాన్ని రద్దు చేస్తానటువంటి ప్రభుత్వాలన్నీ కూలిపోయాయి. కొన్ని వేల మందికి ఉపాధి కోల్పోయినా సరే మళ్ళా తిరిగి కార్మిక చట్టాన్ని మనం సాధించుకుంటున్నాం. ఈ వారాల కాలంలో మన ప్రభుత్వ రంగ పరిశ్రమగా వచ్చినటువంటి ప్యాకేజీ కోసం చాలా పది మంది అనేక రకాలుగా చెప్తున్నారు. మనకు వేల కోట్ల రూపాయలు వస్తుంది. వేల కోట్లు వస్తే మన కార్మికులకి ఉన్నటువంటి జీతాలు ఎందుకు ఇవ్వటం లేదు అనేది మనకి ప్రశ్న ఉందన్నమాట. దాన్ని పరిష్కారం చేయాలి, జీతాలు ఇవ్వాల్సిందే. ఇవాళ కూడా డిసిప్లిన్ స్టీల్ ప్లాంట్ లో జరిగేటువంటి పద్ధతులన్నీ కూడా మనం తిరిగి పునరుద్ధరించుకోవడం కోసం మనం దేశవ్యాప్తంగా చేసినటువంటి కార్మిక సంఘాలు పోరాటంలో మీరందరూ హాజరైన మిమ్మల్ని అందరికీ అభినందిస్తున్నాను. సెలవు తీసుకుంటాను.
సెక్రటరీ మంత్రి రాజశేఖర్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
సభాధ్యక్షులు మిత్రులు హుసేన్ రావు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం. సహచర కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు బయోమెట్రిక్ కారణంగా అందరూ కోకోవను సెంట్రల్ ప్లాంట్ టీపీపీ వెళ్ళాలి కాబట్టి చాలా మంది వెళ్ళడం జరుగుతోంది. ఏదేమైనా కార్మిక తాలూకా సంఘీభావం తెలియజేస్తున్న కార్మిక వర్గ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దేశంలో మనకి రక్షణగా ఉన్నటువంటి కార్మిక చట్టాలను పూర్తిగా తుంగలో తొక్కి స్వాతంత్రం ముందు నుంచి పోరాటం చేసి సాధించుకున్నటువంటి అనేకమైన కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి కార్మిక వర్గం మనుగడకే ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తలపెట్టింది. భవిష్యత్తులో చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి అసలు ఏమాత్రం కూడా మన వారిని ఎక్కడ వినిపించకుండా కార్మిక వర్గాన్ని పూర్తిగా తుదముట్టించాలని చెప్పే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఎవరైనా ఉద్యమాలు చేసినా సమ్మెలు చేసినా వారందరిని అరెస్ట్ చేసి జైలు పంపించాలని, రకరకాల ఫైన్లు వేయాలని చెప్పేటువంటిది నిర్ణయం కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. వాటికి వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా అనేకమైన ఉద్యమాలు చేస్తున్న భాగంలో మన స్టీల్ ప్లాంట్ దగ్గర కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు దానికి తగ్గట్టుగా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు ముందుగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి యాజమాన్యం ఏ చట్టాలను అమలు చేయకుండా పేమెంట్ ప్యాకేజ్ యాక్ట్ కి పూర్తిగా నిర్వీర్యం చేసి దానికి తూట్లు పరిచే విధంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఇవ్వకుండా కార్మిక వర్గాన్ని వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఈ కర్మాగారాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించాలని అనేక రకాలుగా పోరాటాలు చేసి మనం కర్మాగారాన్ని నడిపించడానికి శక్తియుతులు పనిచేస్తున్నా ఉన్నటువంటి కార్మిక వర్గం అందరూ కూడా శక్తివంచన లేకుండా ఉత్పత్తులు చేస్తూ ఈ కర్మాగారానికి ఇచ్చినటువంటి ప్యాకేజీని కూడా సద్వినియోగం చేసే పరిస్థితుల్లో కార్మిక వర్గం ఉంటే దాన్ని ఏ విధంగా ఇబ్బందులు పాలు చేయాలని చెప్పేటువంటి ఆలోచనతో మరి ఈరోజు యాజమాన్యం కానీ కేంద్ర ప్రభుత్వంలో కొంతమంది అధికారులు కానీ కుట్ర చేస్తున్నారు. ఇప్పుడు ఆ భాగంలో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పేమెంట్ ప్యాకేజ్ అమలు చేయకుండా, ఫ్యాక్టరీ యాక్ట్ అమలు చేయకుండా, లేకపోతే ఉన్నటువంటి ఆంక్షలన్నీ కూడా విధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ లోకో, టీటీఐలోకో, లేదా ప్రాజెక్ట్ ఆఫీస్ కో ఎక్కడ కూడా కార్మిక సంఘ నాయకులు ఎవరు కూడా మూవ్మెంట్ అనేది లేకుండా కార్మిక వర్గం ఎదుర్కొన్న సమస్యలు నివేదించడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ యాజమాన్యం మరి కేంద్ర ప్రభుత్వం కంటే ముందుగానే మరి ఇటువంటి కుట్రలు చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి వీటన్నిటికీ వ్యతిరేకమైన పోరాటం చేసి మనకు రావాల్సిన ప్రయోజనాలు సాధించుకోవడం కానివ్వండి, ఈ కర్మాగారం ప్రైవేటు వారిని పడకుండా ప్రభుత్వ రంగంలో ఉండే విధంగా ఇప్పటికే కార్యక్రమాలు చేపట్టాం. అది ఖచ్చితంగా ప్రభుత్వం ఉండే విధంగా ఎవరైతే ఈ కర్మాగారం కోసం ఇల్లు భూములు త్యాగం చేశారో ఆ నిర్వాసితులకు ఉపాధి వచ్చే కార్యక్రమాలు కానివ్వండి, బలవంతంగా we are పంపించే కార్యక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మనందరం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ కర్మాగారంలో ఉన్నటువంటి ఏదైతే మనకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాన్ని సాధించుకోవడంలో కూడా మనందరం కూడా ముందుకు సాగాలని చెప్పేటువంటి ఈ సందర్భం మనం చేస్తూ కేంద్ర ప్రభుత్వ విధానాన్ని మరొకసారి గ్రహిస్తూ ఉన్నటువంటి విషయాల మీద ఎప్పుడు కూడా ఈ అఖిలపక్ష కార్మిక సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు రావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
గాంధీ బాబు గారు, అలాగే సిఐటియు జనసేన రామస్వామి గారిని మాట్లాడుతున్నాను.
మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లోనే కార్మిక చట్టాలని తొంగలో తొక్కి లేబర్ కోడ్లని ప్రవేశపెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా ఈ లేబర్ కోడ్లు కానీ ప్రవేశపెట్టినట్టయితే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కూడా మీ అంతు తేలుస్తుందని చెప్పడం కోసం ఈ నిరసన ప్రదర్శనలు అనేవి చేయాలని చెప్పేసి అఖిలపక్ష కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ప్రస్తుతానికి కార్మిక చట్టాలని భారతదేశ స్వతంత్రానికి ముందు బ్రిటిష్ కాలం నుంచి కూడా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని తీసేసి కార్మిక హక్కులకి చట్ట భద్రత లేకుండా చేసేందుకే ఈ లేబర్ కోడ్ తీసుకురావడం జరుగుతా ఉంది. ఈ లేబర్ కోడ్లు కనుక వచ్చినట్లయితే కార్మికులకి భవిష్యత్ అనేది ఉండదు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఎలన్ మస్క్ కానీ లేదంటే ఎల్ఎన్టీ అని కానీ వీళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారు, కార్మికులు చేస్తున్నటువంటి పని ఏదైతే ఇప్పుడున్నటువంటి ఎనిమిది గంటల పని చాలదట, రోజుకు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పనిచేయాలంట, వారానికి తొంభై గంటలు వంద గంటలు పనిచేస్తేనే ఉత్పత్తి పెరుగుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. అంటే దీని అర్థం లేబర్ కోడ్ల ముసుగులో టైంను పెంచే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి లేబర్ కోడ్ని పూర్తిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ లేబర్ కోడ్లు కనుక అవసరం వచ్చిన అమల్లోకి వచ్చినట్టయితే బానిసలుగా బతికే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ లేబర్ కోడ్లు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో మనందరం ముందుండాలి. భవిష్యత్తులో జరిగే పోరాటాల్లో కూడా మీరందరూ పాల్గొవాలని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాము.
మనం స్వాగతించినా సరే ఈరోజు కార్మికులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఈరోజు యాజమాన్యం ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా అనుసరిస్తుంది. అలాగే మరి ఈరోజు జీతాలు చూస్తే నాలుగు మన అక్టోబర్ నుంచి కూడా మరి థర్టీ పర్సెంట్ లెక్కనే ఈరోజు జీతాలు ఇస్తూ మనం ఎన్ని ఉద్యమాలు చేసినా ఎన్ని కార్యక్రమాలు చేసినా సరే యాజమాన్యం చాలా మొండిగా వ్యవహరిస్తుంది. అందువల్ల మనం ఇటు యాజమాన్యం కానీ అలాగే నివాసుల ఉపాధి మరి కల్పించాలని చెప్పేసి మనం ఎప్పటి నుంచి అడుగుతున్నాం. ఈరోజు చూస్తే రిక్రూట్మెంట్ కూడా మరి చేయట్లేదు. అలాగే చూస్తే యాజమాన్యం ఇటు ప్యాకేజీ ప్రకటిస్తూ ఇటు విఆర్ఎస్ కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు మనం చూస్తే వీళ్ళు అనుసరిస్తున్న విధానాలు మనం చూస్తే రోజు రోజుకి కార్మికులపై మరి హక్కులు కాలరాసే విధానంగా ఉన్నాయని మీకు తెలియజేస్తూ ముందుగా సురేష్ బాబు గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాను.
narendramodi గారి నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ, ముఖ్యంగా భారతదేశంలో కార్మిక హక్కుల రక్షణ కోసం, కార్మిక సంక్షేమం కోసం ఉన్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్స్ గా మార్చేందుకు నిరసనగా నిరసిస్తూ జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి జాతీయ కార్మిక సంఘాలు, ఇతర సంఘాలు కలిపి మరి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బసేంద్ర గారికి, అలాగే మరి గుర్తింపు యూనియన్ అధ్యక్షులు కేఎస్ఎన్ గారికి, అలాగే మంత్రి రాజశేఖర్ గారు, ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్, అలాగే రామస్వామి గారు, అలాగే రెడ్డి గారు, ఉల్లా రామ్మోహన్ కుమార్ గారు, వైటి దాస్ గారు, అలాగే అధ్యక్షులు ఐఎన్టీయూసీ రమణమూర్తి గారు, అప్పారావు గారు, మిత్రులందరూ కూడా ముందుగా సిఎస్ఐ తరపు నుంచి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, భారతదేశంలో అనేకమైనటువంటి పోరాటాలు, త్యాగాల ఫలితంగా మనం ఈ యొక్క కార్మిక చట్టాల్ని సాధించుకోవడం జరిగింది. అవి మరి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చినటువంటి ఇండియన్ ట్రేడ్ యూనియన్ యాక్ట్ కావచ్చు, అలాగే వర్క్మెన్ కాంపన్సేషన్ యాక్ట్ కావచ్చు, మినిమం వేజెస్ యాక్ట్ కావచ్చు. తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి నలభై ఐదు వరకు కూడా బొంబాయి వైస్రాయ్ కౌన్సిల్లో కార్మిక శాఖ మంత్రిగా ఉండి ఆ రోజు మరి కార్మిక శాఖ సభ్యుడు అంటారు. ఆయన ఆ రోజు ఇచ్చినటువంటి ఏవైతే ప్రపోజల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా దేశంలో ఉన్నటువంటి జాతీయ ప్రభుత్వం నెహ్రూ గారి నాయకత్వంలో ఒక జాతీయ ప్రభుత్వం ఏర్పడింది. ఆ ప్రభుత్వంలో న్యాయ ఒక పక్కనే రాజ్యాంగ రచన చేస్తూనే న్యాయశాఖ మంత్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మనం అనుభవిస్తున్నటువంటి అత్యంత ముఖ్యమైన ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కానివ్వండి, ఫ్యాక్టరీస్ యాక్ట్ కానివ్వండి, స్టాండింగ్ ఆర్డర్స్ యాక్ట్ కానివ్వండి, అలాగే ఈపీఎఫ్ యాక్ట్ కానివ్వండి, మెటర్నిటీ యాక్ట్ కానివ్వండి, లేదా మైన్స్ యాక్ట్ కానివ్వండి, మరి అనేక కాఫీ ప్లాంటేషన్ యాక్ట్ కానివ్వండి, ఈ విధంగా అనేకమైనటువంటి యాక్ట్లు తీసుకురావడం జరిగింది. ఆ రోజు స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి మరి అత్యంత చైతన్యవంతమైనటువంటి నెహ్రూ గారు కానివ్వండి, లేదంటే ఇతర జాతీయ నాయకులు అందరూ కూడా మరి ఆ చట్టాలకు సపోర్ట్ ఇచ్చి మనం ఎన్నో త్యాగాలు, పోరాటాల ఫలితంగా ఆ చట్టాలు సాధించుకున్నాం. ఈ రోజున మోడీ గారు ఆ యొక్క త్యాగాలు కానీ పోరాటాలు కానీ ఏమీ తెలియనటువంటి వ్యక్తిగా ఈ దేశ ప్రధానిగా ఉండి మరి ఈ యొక్క నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్స్ గా, ఒకటేమో వేజెస్ యాక్ట్ అట, ఇంకోటేమో ఇండస్ట్రియల్ రిలేషన్స్, మూడోదేమో occupation health and working conditions, నాలుగోదేమో social security పేరుతోటి నాలుగు కార్మిక చట్టాలుగా మారుస్తా ఉన్నారు. నాలుగు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉన్నటువంటి కార్మికులకు సంబంధించినటువంటి మరి అనుగుణంగా లేదా వాళ్ళ యొక్క ప్రయోజనాలు చేకూర్చేటువంటి చట్టాలని నాలుగో మార్చి అభ్యంతరం లేదు. కానీ దాంట్లో కార్మిక హక్కులకు సంబంధించినటువంటి వాటి మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసి ఈ రోజు దేశాన్ని దోసుకు తింటున్నటువంటి కార్పొరేట్ శక్తులకి అనుకూలమైనటువంటి అంశాలు మొత్తాన్ని కూడా వాటిలో చొప్పించి కార్మిక హక్కుల్ని కాలరాసే విధంగా ఈ యొక్క కార్మిక చట్టాలు తీసుకొచ్చారు. వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మనం అందరూ కూడా గత నాలుగు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తా ఉన్నాము. ఇంత పెద్ద విషయాన్ని కార్మిక చట్టాలు మారుస్తున్నప్పుడు దేశంలో ఉన్నటువంటి కార్మిక నాయకులు ఎవరు కూడా సంప్రదించకుండా ఏకపక్షంగా నిరంకుశంగా తీసుకోవడం అనేది అప్రయోజనమని ఆ విధానాలను మరి తిప్పికొట్టాలని చెప్పేసి అని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి జేబీఎంతో నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను మిత్రులారా.
రాజకీయాలకు అతీతంగా కూడా కార్మిక సంఘాలు ఏ సమస్య వచ్చినా కూడా ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకించడంలో ముందుంటాం. వేళ కేంద్ర కేంద్ర ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఏం చేసినా కాదు, కానీ ఇప్పుడు ఎన్ని చేసినా కూడా కార్మిక హక్కులను కాలరాయడం అనేది అది చాలా బాధాకరం. ఈ విషయంలో కార్మిక సంఘాలు నిర్విరామంగా పోరాటం చేస్తూనే ఉన్నాయి. ఈ పోరాటాలనేవి కార్మిక కోడుల్ని ఎందుకు మార్చాల్సి వచ్చింది, దానివల్ల ప్రయోజనాలు ఏంటని కూడా కార్మిక వర్గానికి కానీ కార్మిక సంఘాలు కూడా తెలియజేయకపోవడం అనేది బాధాకరం. ఏదేమైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఎంత ప్యాకేజీ ప్రకటించినా కూడా యాజమాన్యం ఉద్దేశపూర్వకంగానే జీతాలని ఆలస్యం చేయడం, హక్కులను కాలరాయడం ఈ యాజమాన్యానికి ముందు నుంచి వచ్చిన ఆనవాయితీగా మన మినిస్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ యాజమాన్యం తక్షణమే మరి సకాలంలో వేతనాలు ఇవ్వాలి, కొన్ని బిల్లు కట్టాల్సి వస్తే దాన్ని వాయిదా వేసుకోవచ్చు. కానీ కార్మికుల దగ్గర జీతాలను వాయిదా వేయడంలో చాలా మంది యువ కార్మికులు, చాలా మంది సీనియర్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఆర్థిక పరంగా. తక్షణమే బకాయిలు, ఇంతవరకు ఉన్న బకాయిలు యాజమాన్యం చెల్లించాలి. దానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం కూడా సరైన అనుమతి ఇచ్చి ఈ కార్మికుల తాలూకా ఘోషని ఆలకించి తక్షణమే వేతనాలు చెల్లించాలని, భవిష్యత్తులో చేసే పోరాటాల్లో మనందరూ కూడా చేయి చేయగలిపి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కార్మిక వ్యతిరేక విధానాలు ఎవరు చేపట్టినా దాన్ని ప్రతిఘటించాల్సిన పరిస్థితి ఉందని తెలియజేస్తున్న చక్రావకాశం ఇచ్చిన విషయాన్ని తెలియజేస్తాను.
అలాగే టీఎన్టీయూసీ నుంచి దుర్గారావు గారు మాట్లాడుతున్నారు.
ముందుగా సభకు నమస్కారం. సోదరులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. సోదరులారా, మరి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గపు అరాచకాలని తిప్పికొట్టాలి. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి మనం చేస్తున్న struggle కూడా పట్టించుకోకుండా మరి నాలుగు నెలల నుంచి జీతాలు లేకుండా కార్మికుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి కార్మికులు చాలా మంది యువ కార్మికులు అయితేమేమి, మరి సీనియర్ కార్మిక కార్మికులు అయితేమి చాలా ఇబ్బందులు ఉన్నారు. ఎందుకంటే జీతాలు లేకుండా ప్రొడక్షన్ తీయడం అనేది కరెక్ట్ కాదు. అగ్గిలో పనిచేస్తూ ఉన్నారు. మేనేజ్మెంట్ తక్షణం ఆలోచించి ఈ జీతాలని వెంటనే ఇవ్వాలి. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా చాలా ఆందోళన చేస్తున్నారు. సోదరులారా, మనం అందరం కూడా చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే పాసులన్నీ ఆపేసి ఏ మళ్ళీ one day pass, one month pass ఇచ్చి కాంట్రాక్ట్ ఎప్పుడైనా తీసివచ్చని struggle అంటే జరుగుతుంది. మరి దానికి అందరం కూడా కట్టుదిట్టంగా ఉండి వాళ్ళ ప్రాబ్లం కూడా మనం అందరం కూడా ఒక స్థాయికి తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా చూడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అలాగే hms jenasena గణపతి గారు మాట్లాడుతున్నారు.
ముందుగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మసీన్ రావు గారికి, అలాగే సీనియర్ నాయకులు ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ అయిన మంత్రి రాజశేఖర్ గారికి, అలాగే recognised union general secretary Adinarayana గారికి, కేఎస్ఎన్ గారికి, అలాగే సిఐటియు ప్రధాన కార్యదర్శి రామస్వామి గారికి, అలాగే దాస్ గారికి, దొమ్మేటి అప్పారావు గారికి, రమణమూర్తి గారికి, సురేష్ గారికి, అలాగే వెల్లా రామ్మోహన్ కుమార్ గారికి, ఎవరైనా మర్చిపోతే క్షమించాలి. ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన నాయకులందరికీ కూడా నా తరపున, hms తరపున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఏదైతే జాతీయ సంఘాలు పిలుపునిచ్చిన మేరకు ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో అన్ని జాతీయ సంఘాలు అలాగే లోకల్ సంఘాలు అన్ని కూడా ఈ ఏదైతే లేబర్ కోడ్ నలభై నాలుగు చట్టాలని నాలుగు కోడ్లుగా కుదిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్న అనేక సమస్యలు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అని చెప్పి నాలుగు సంవత్సరాల నుంచి ఐదో సంవత్సరంలోకి వచ్చాము. మన ఈ రోజు ప్యాకేజీ వచ్చిందంటే ప్రధానంగా మన కార్మిక సంఘాలు, కార్మికుల తాలూకా పోరాటమేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మనము రానున్న రోజుల్లో కూడా ఇదే ఐకమత్యం కొనసాగించాలని, అలాగే ఏదైతే మరి మొన్న రూర్కెలాకి సుమారు ఇరవై వేల కోట్లు, అలాగే పదిహేను వేల కోట్లు భద్రావతి స్టీల్ ప్లాంట్ కి, అలాగే బొకారో స్టీల్ ప్లాంట్ కి ఇరవై వేల కోట్లు, మరి వాళ్ళకి సొంత గనులున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తూ మరి మనకి సొంత గనులు లేవు. అంతేకాకుండా ఇచ్చిన డబ్బులు కూడా ఏ విధంగా ఖర్చు పెట్టాలి అని విధి విధానాలు కూడా పంపించకుండా మనకి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ వర్కర్లకి మరి సుమారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకి ఈ రోజు పాసులు టైం అయిపోయిన తర్వాత వాళ్ళ తాలూకా పాసులు తీసుకొని వాళ్ళకి మళ్ళీ టెంపరీగా పాసులు ఇస్తూ ఏ రోజైతే పని ఉంటుందో ఆ రోజే పని, లేకపోతే పైకి పంపించే పరిస్థితి ఉంది. మరి ఇప్పటికి మనకి సుమారు ఐదు సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ లేదు. సుమారు ఆరు వేలు ఆరు ఏడు వేలు రూపాయలు ఏడు వేల మంది ఎంప్లాయీస్ రిటైర్ అయిపోయారు. వాళ్ళ ప్లేస్ లోను మ్యాన్ పవర్ తీసుకోకపోగా ఉన్న మ్యాన్ పవర్ ను బీఆర్ఎస్ పేరుతోటి పైకి పంపిస్తూ మరి మూడో పిఎఫ్ జూన్ జూలైలో ఓపెన్ చేస్తారనడంలో దీంట్లో మర్మం ఏంటని మనందరం గ్రహించాలి. అందరూ ఏక ఏకదాటిపైకి వచ్చిన రోజే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి. మరి అలాగే ఈ కార్యక్రమంలో సందర్భంగా ఏదైతే మరి ఇప్పటికే మూడు వందల ఇరవై పర్సెంట్ వేజ్ బ్యాలెన్స్ ఉందో వెంటనే స్టీల్ సీఎండీ గారు దాన్ని రిలీజ్ చేయాలి. కార్మికులు అర్ధాకలితో రెండు ఫర్నేస్లు కూడా ఫుల్ ప్లేజింగ్ ఫర్నేస్ తాలూకా కెపాసిటీని దాటి మరి ప్రొడక్షన్ చేస్తున్నారు. ఇవన్నీ మళ్ళీ అప్రిషియేట్ చేస్తూ మన తాలూకా ఫైనాన్షియల్ గా ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం యాజమాన్యాన్ని. తక్షణమే ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ అమౌంట్ అలాగే కాంట్రాక్ట్ వర్కర్లు కూడా తొలగించడం ఆపాలి. అలాగే రిక్రూట్మెంట్ కూడా చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Don't forget to like, subscribe and share the videos.